హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఇప్పుడు మీకు మనసుకు నచ్చే ఒక మంచి కథను చెప్పబోతున్నానండి. ఈ కథను తాటికోల పద్మావతి గారు రచించినటువంటి కథా సంపుటిలోనిది. ఇంకా కథలోనికి వెళ్ళిపోతే, లక్ష్మి లక్ష్మి అని గట్టిగా కేకలు పెట్టగానే ఏం జరిగిందోనని కంగారుగా వంటింట్లో నుండి ముందు హాల్లోకి వచ్చింది లక్ష్మి. ఎదురుగా భర్త చేతిలో తన సెల్ ఫోన్ ఉంది. ఒక్కసారిగా గుండె జల్లుమన్నాయి. ఏమిటండి పిలిచారా అంటూ దగ్గరగా వచ్చింది. పిలవలా అరిచాను. ఈ సెల్ నీదేనా అంటూ తన చేతిలో ఉన్న లక్ష్మి సెల్ ఫోన్ చూపించాడు రమేష్. అది నాదే కదండి, మీరే కదా కొనిచ్చారు అంది. అయితే ఈ మెసేజ్లన్నీ నీకే వచ్చాయన్నమాట. ఎన్నాళ్ళ నుంచి జరుగుతున్నది నాటకం? నిన్నింతగా ప్రేమించో ఆ వ్యక్తి ఎవరో? ఏం మాట్లాడుతున్నారు? నన్ను ప్రేమించటం ఏమిటి? అసలు అతనెవరో కూడా నాకు తెలియదు. అలాంటిది నన్ను అనుమానిస్తున్నారంటే నేనెలాంటి దాన్నో మీకు తెలీదా అనేసరికి, అందుకే అతనెవరని అడుగుతున్నాను. పెళ్ళయి కాపురం చేసుకునే ఆడవాళ్ళకి ఇలాంటి మెసేజ్లు పంపించాడంటే ఇది వాడికి నువ్విచ్చిన అలుసే. నాకు పెళ్ళయింది, భర్త పిల్లలున్నారని చెప్పలేకపోయావా? ఈ మధ్య వచ్చిన పత్రికలో నా కవిత చదివి బాగుందని ఫోన్ చేసి చెప్పాడు. నిజంగా అభినందిస్తున్నాడని సంతోషించాను. ఒకటి రెండు సార్లు ఏవో మెసేజ్లు పంపినప్పుడు అతనికి బుద్ధి వచ్చేలా చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను. నేను ఫోన్ చేసిన ప్రతిసారి స్విచ్ ఆఫ్ అని వస్తూనే ఉంది. ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు? నాకెందుకు చెప్పలేదు? అప్పుడే వాడి అంతు తేల్చి ఉండేవాడిని. చూస్తుంటే ఇదేదో కావాలని దాచిపెట్టినట్లు ఇప్పుడు నా కళ్ళబడింది కాబట్టి సరిపోయింది. వాడిని ఎలా పట్టుకోవాలో నాకు బాగా తెలుసు. ఈ విషయం తేలే వరకు ఈ సెల్ నా దగ్గరే ఉంటుందని సెల్ తన జేబులో వేసుకున్నాడు. భర్త తనని నిలదీసేసరికి సిగ్గుతో మనసు చచ్చిపోయింది. తలెత్తుకుని తిరగలేక, ముఖం చూపించలేక, ఇంట్లో ఎవరికీ చెప్పలేక కుమిలిపోతూ ఏడవటం తప్ప ఏమీ చేయలేకపోయింది. ఇంట్లో అత్తమామలకి కానీ ఇటు తల్లిదండ్రులకు కానీ తెలిస్తే తన పరువు ఏమైపోతుంది? అన్యోన్య దాంపత్యం మీద ఎవరో విషపు బిందువులు చిలకరించారు. చల్లని కాపురంలో చిచ్చుపెట్టి వినోదంగా ఆడుకోవాలనుకుంటున్నారు. మనసంతా అలజడితో అల్లకల్లోలంగా మారింది. ఫోన్ కాల్ వచ్చినప్పుడల్లా తనకేననుకుని ఉలిక్కి పడేది. తన మీద పడిన మచ్చ పోవాలంటే ఏం చేయాలి?
చేయని నేరానికి శిక్ష అనుభవిస్తున్నది. ఇంట్లో అందరికీ వండుతున్నది పెడుతుందన్న మాటే కానీ తనకేమాత్రం తినాలనిపించటం లేదు. మనసంతా బాధగా దిగులుగా ఉంది. ఆఫీసుకు వెళ్ళ వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తానని చెప్పటం లేదు భర్త. ముభావంగా ఉంటున్నాడు. మాటలు కరువైపోయాయి. ఇద్దరి మధ్య ఏదో అగ్నిపర్వతం బద్దలైనంతగా ఎడముఖం పెడముఖాలు. రాత్రి గదిలో అడుగు పెట్టింది పిల్లలిద్దరినీ నిద్రబుచ్చి. భర్త భర్త మంచం మీదనే నడుము వాల్చింది. మాట వరుసకైనా పలకలేదు. లేచి కూర్చుని కన్నీళ్లు కార్చింది. ఆ రాతి గుండె కరగలేదు. భర్తని పలకరించటానికి తనే ధైర్యం చేసింది. ఏమండి, నేనేం పాపం చేశానని నాతో పలకటం లేదు? ఇంతటి శిక్ష విధించారు. ఆ మెసేజ్ల వల్ల నాకు ఎటువంటి సంబంధం లేదు. నా కథలు కవితలు చదివి రోజు ఎంతోమంది ఫోన్లు చేసి నన్ను అభినందిస్తూ ఉంటారు. అలాగే అనుకున్నాను. రాంగ్ నెంబర్లు చేసి ఏడిపించటం మీకు తెలుసు కదా, ఇది కూడా అలాంటిదే. ముమ్మాటికి కాదు. అతనెవరో నీ పాత ప్రియుడు అయి ఉండవచ్చు. ఇన్నాళ్లకి మళ్ళీ నీ మీద మోజు పుట్టి ఉంటుంది. నువ్వు నా ప్రాణం, నువ్వు లేనిదే నేను బ్రతకలేనన్నాడు. ఇది కూడా అబద్ధమేనంటావా? ముమ్మాటికి అబద్ధం. అతనెవరో నాకు తెలీదు. ఒకవేళ అతను నిజంగా అలా ఉంటే నేను సహించి ఊరుకుంటాననుకుంటున్నారా? అప్పుడే నాలుగు చివాట్లు పెట్టి ఉండేదాన్ని. ఇవాళ వచ్చిన మెసేజ్ చూసి ఎందుకు ఊరుకున్నారు? వెంటనే కాల్ చేసి ఎందుకు ఇలా చేస్తున్నావని అడగలేకపోయారా? అంది భర్తని నిలదీస్తూ. నేనేమన్నా చవట దద్దమ్మననుకున్నావా? వెంటనే కాల్ చేశాను. ఫోన్ కలవలేదంటే అతను కావాలనే ఈ పని చేస్తున్నాడు. ఎవరికీ ఈ విషయం తెలియకూడదని జాగ్రత్త పడుతున్నాడు. ఇంకొక రెండు రోజులు చూసి ఈ నెంబర్ని పోలీస్ ఎంక్వైరీకి పంపిస్తాను. ఊరికే వదిలిపెడతానా? ఈ విషయం తేలే వరకు మనిద్దరి మధ్య దూరం తప్పదు. భర్త మాటలు ములుకుల్లా గుచ్చుకుని లక్ష్మి మనసు విలవిల్లాడిపోయింది. పోలీస్ ఎంక్వైరీ చేస్తే మన పరువే పోతుందండి. నలుగురిలో నన్ను అల్లరిపాలు చేస్తారా? ఇది మీకు మంచిదేనా? నేను అలాంటి దాన్నని తెలిసి మీ అమ్మ నాన్న ఏమనుకుంటారు? ప్లీజ్ అలాంటి పని చేయకండి. ఎంత వేడుకున్నా మనసు కరగలేదు రమేష్కి. రెండు రోజుల నుంచి కోడల పిల్ల ఏదోలా ఉంటుందనుకున్నారు అత్తమామలు. భార్యాభర్తలిద్దరి మధ్య ఏవో చిన్న చిన్న విషయాలు రావటం సహజం. మనం కలగచేసుకుండా ఉంటేనే మంచిది అనుకోవటం లక్ష్మి చెవిన పడింది. లక్ష్మికి బంధువుల నుండి ఫోన్ కాల్స్ వస్తున్నా రమేష్ లిఫ్ట్ చేసి తర్వాతనే భార్యకిస్తున్నాడు.
చిన్న పనికి పెద్ద పనికి అమ్మనే పిలుస్తున్నాడు. ఆఫీసు నుంచి రాగానే మంచినీళ్ళు అందించినా కాఫీ ఇచ్చినా తీసుకోవటం లేదు. మాట లేదు, మంచి లేదు. ఇంట్లో భార్య ఉందనే విషయం మర్చిపోయాడు. ఎంత ప్రేమగా ఉండేవాడు. ఇంత చిన్న విషయానికి అనుమానం పెట్టుకొని మారిపోయాడంటే నిలకడలేని మనసును ఏం చేయాలి? కావాలనే ఫోన్ ఇంట్లో పెట్టి వెళ్ళాడు రమేష్. లక్ష్మి ఇంట్లో ఆ పని ఈ పని చేస్తుందన్న మాటే కానీ మనసు మనసులో లేదు. ఎప్పుడు ఎలాంటి మెసేజ్ వస్తుందోనని టెన్షన్తో వణికిపోతున్నది. పిల్లలిద్దరూ స్కూలుకు వెళ్ళారు. ముందు రోజే రమేష్ తల్లిదండ్రులు బంధువుల పెళ్లికంటూ వెళ్ళారు. ఇంట్లో తనొక్కతే ఉంది. భర్తతో మాట్లాడి ఎన్నాళ్ళయ్యిందో గుండెలో శూలాలు గుచ్చినంత బాధ కలిగింది. ఈ అవమానం భరించటం నా వల్ల కాదు. మనసు లేని కాపురం చేయటం కన్నా చనిపోవటం మేలు. ఎందుకు ఈ జీవితం? కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదు. బాధతో ఆకలి కూడా మర్చిపోయి కళ్ళు మూసుకుంది. ఒక్కసారిగా మెలకువ వచ్చింది. ఉలిక్కిపడి లేచింది. నిజమా ఆలాపన? భయం భయంగా చూసింది ఫోన్ వైపు. అది మెసేజ్. సాహితీ నెచ్చిలికి అభినందనలు, మందారమాలలు, పలుకువా ఒకసారి స్వరరాగహేళ, ఈ జన్మకు కరుణిస్తే మరుజన్మకు మరణిస్తా. ఇదంతా ఒక చిన్న మినీ కవితలా ఉంది. పట్టలేని కోపంతో ఊగిపోయింది లక్ష్మి. అంతా అయిపోయింది. ఇవాల్టితో తన జీవితం ఆఖరు. ఈ అజ్ఞాత వ్యక్తి మాట్లాడాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా లాభం లేకపోవడంతో చివరికి ఎలా జరిగితే అలా జరిగిందని అనుకుంటూ నిరాశగా నిర్జీవమైపోయి తన మీద తనకే అసహ్యం వేసింది. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా not reachable అని వస్తుంది. ఈ మెసేజ్ చూడగానే ఆయనకు అనుమానం మరింతగా బలపడుతుంది. ఈ సెల్ ఫోన్లు ఎంత దూరంలో ఉన్నవారితోనైనా మాట్లాడుకోవచ్చుననుకుంటాము. మనుషుల్ని చూడలేకపోయినా గొంతు వింటే చాలనిపిస్తుంది. ఎవరెక్కడ ఎలా ఉన్నారోనని క్షేమ సమాచారాలు తెలుసుకోవచ్చు. నిత్యావసర వస్తువుల్లా ప్రతి మనిషికి సెల్ ఫోన్ ముఖ్యమైంది. అవసరానికి ఉపయోగపడుతుందనుకుంటే అది పొరపాటే అనిపిస్తుంది. రాంగ్ నెంబర్లు చేసి అల్లరి పెట్టేవారు ఇలా మెసేజ్ పంపించి అనర్థాలకు దారి తీసేవారి వల్ల ఎంతమంది నష్టపోతున్నారో ఈ నిజాన్ని గుర్తిస్తే ఎవరూ ఇలా ప్రవర్తించరు. అసలు ఈ ఫోన్ లేకుండా చేసి పోయిందనుకొని విసిరి నేలకేసి కొట్టేసరికి రెండు భాగాలుగా ఊడి క్రింద పడింది. అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన రమేష్ తమ్ముడు శ్రీను అన్నా వదినల్ని చూడటానికి వచ్చాడు. వదిన ఫోన్ నేలకేసి విసిరి కొట్టడం చూసి నిర్ఘాంతపోయాడు.
రెండు భాగాల్ని చేతిలోకి తీసుకొని, ఇది పనికిరాదా వదినా? పాడైపోయిందని పారేశావా? షాపు వాడికిస్తే బాగు చేస్తాడు కదా, ఇంతకీ అన్నయ్య రాలేదా అంటూ సెల్ బాగు చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. శ్రీను చేతిలో నుంచి ఫోన్ లాక్కొని, ముక్కలు చేయకపోతే నా కాపురమే ముక్కలైపోతుంది, దాన్ని తిరిగి బాగు చేయటానికి ప్రయత్నించవద్దంటూ భోరున ఏడ్చింది. శ్రీనుకు ఏమీ అర్థం కాలేదు. వదినా ఏమైంది? అసలేం జరిగింది? నీ మే నీ కోపం సెల్ ఫోన్ మీద చూపిస్తున్నావేంటి? అన్నయ్య నిన్నేమన్నా అన్నాడా? చెప్పు వదినా, కారణమేంటి అని గుచ్చి గుచ్చి అడిగేసరికి ఏడుస్తూనే ఫోన్లో వచ్చేసిన వచ్చిన మెసేజ్ల గురించి జరిగిందంతా చెప్పింది. అంతా విన్నాక నిర్ఘాంతపోవటం శ్రీను వంతయ్యింది. ఎవరో ఆకతాయి వెధవలు సరదాగా ఏడ్పించాలనుకున్నారు. నీకు మెసేజ్లు పంపించాక ఆ సిమ్ కార్డు మార్చేస్తారు. అందుకే నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించినా not reachable అని వస్తుంది. వదినా, ఈ విషయం గురించి నువ్వేం దిగులు పడకు, నేను ఇప్పుడే దీన్ని సాల్వ్ చేస్తాను అంటూ సెల్ తీసుకెళ్ళి షాపులో చూపించాక మెసేజ్ పంపిన నెంబరు బయటకు తీసి మరింత ఆశ్చర్యపోయాడు శ్రీను. ఆ ఫోన్ నెంబరు తన స్నేహితులది. రమేష్ ఆఫీస్ నుంచి వచ్చి రాగానే సెల్ కోసం చూశాడు, ఏదైనా మెసేజ్లు వచ్చాయేమోనని. అన్నా వదినలిద్దరూ ముభావంగా మౌనంగా ఒకరికొకరు సంబంధం లేనట్లున్నారు. వంట చేసి అన్నీ టేబుల్ మీద పెడితే రమేష్ వడ్డించుకుని తిన్నాడు. శ్రీనుని ఎప్పుడొచ్చావని మాత్రమే అడిగాడు రమేష్. సెల్ ఎక్కడ దాచావో చెప్పు, నీ గుట్టు బయటపడుతుందని కనిపించకుండా దాచినంత మాత్రాన జరిగిందంతా మర్చిపోతాను అనుకోకు. వాడు తప్పకుండా నీకోసం వస్తాడు. నేను ఇంట్లో లేని సమయం చూసి వాడితో లేచిపోవాలని చూస్తున్నావా? నీకేం లోటు చేశానని ఇంత పనికి తెగించావు? నీకు నిజంగా వాడి దగ్గరికి వెళ్ళాలనిపిస్తే చెప్పు. ఇష్టం లేని దాంతో కాపురం చేయటం కన్నా నిన్ను వదిలించుకోవటమే మంచిది. సెల్ ఎక్కడ దాచిపెట్టావో బయటకి తీసుకురా అంటూ అసహ్యంగా నీచంగా మాట్లాడాడు. తలుపులు తోసుకుని ఇద్దరు కుర్రాళ్ళు లోపలకు వచ్చి రమేష్ కాళ్ల మీద పడ్డారు. బావగారు, మమ్మల్ని క్షమించండి. ఇందులో అక్క తప్పేం లేదు. దీనికంతా కారణం మేమే. నిజమేనండి, తప్పంతా మాదే. ఆ మెసేజ్లన్నీ పంపించింది మేమే. హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాం. ఎవరైనా అమ్మాయిల్ని చూసి ఏడ్పించాలనుకుంటాం. ఆ రోజు మ్యాగజైన్లో వచ్చిన కవిత చూసి రాసింది ఎవరో తెలియక పెళ్లి కాని అమ్మాయి అయి ఉండవచ్చుననుకొని సరదాగా ఒక ప్లాన్ వేశాం. ఎదురుగా మాట్లాడే ధైర్యం చాలక ప్రేమిస్తున్నానంటూ రోజుకో రకంగా మెసేజ్ పంపి అక్క కాపురం కూలిపోవడానికి కారణం మేమే. ఇలా జరుగుతుందనుకోలేదు. ఆ అమ్మాయి కూడా మమ్మల్ని ప్రేమిస్తుందనే ఉద్దేశంతో ఇలా చేశాము. మా మూలంగా అక్క జీవితం పాడైపోవడం మాకిష్టం లేదు. అక్క, నువ్వైనా మమ్మల్ని క్షమించు. ఇంకెప్పుడు ఎవరిని ఇలా ఏడ్పించము. శ్రీను మా ఫ్రెండ్ కావటం వల్ల జరిగిందంతా చెప్పాడు. అంతా విన్నాక ఘోరాన్ని ఆపడానికి వెంటనే బయలుదేరి వచ్చాం అంటూ కాళ్ళ వేళ్లా పడి బ్రతిమలాడుకున్నారు. మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టకూడదు. ఇలా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు? ఎన్ని కాపురాలు కూలుస్తారు? తల్లిదండ్రులు కష్టపడి సంపాదించి మిమ్మల్ని హాస్టల్లో ఉంచి చదివిస్తుంటే మీరు చేస్తున్న పని ఇదేనా? జరగరాని ఏదైనా ఘోరం జరిగి ఉంటే అప్పుడేం చేసేవారు? రమేష్ వాళ్ళని చడామడా నాలుగు దులిపేసరికి పాపం బిక్కమొహం వేసుకుని నిల్చున్నారు. పోనీలే అన్నయ్య, వాళ్ళు చేసింది తప్పేనని తెలుసుకున్నారు కదా. ఈ విషయం పోలీసుల దాకా వెళితే కాలేజీలో అందరికీ తెలిసిపోయి అల్లరైపోతుంది. వాళ్ళ భవిష్యత్తు పాడవుతుంది. బుద్ధి వచ్చిందిలే, ఇంకా ఎప్పుడూ అలా చేయరన్నాడు శ్రీను. మీ సరదా కోసం పంపించిన మెసేజ్లు ఎంతటి అనర్థాలకు దారి తీస్తాయో చూశారా? సమయానికి శ్రీను వచ్చి విషయం తెలుసుకుని మీకు చెప్పాడు కాబట్టి సరిపోయింది. తెల్లవారిపోతే నేను లోకంలో ఉండేదాన్ని కాదేమో. మీ సరదా ఒకరి జీవితాన్ని బలి తీసుకుంటుందని మర్చిపోకండి అంది లక్ష్మి. మా కళ్ళు తెరిపించారు. ఇంకెప్పుడు ఎవరిని సరదా కోసం ఏడిపించం, మమ్మల్ని మన్నించమంటూ వేడుకునేసరికి చదువుకునే కుర్రాళ్ళు భవిష్యత్తు పాడైపోతుందని ఆలోచించాను. జరిగిందేదో జరిగింది. ఇప్పటికైనా బుద్ధిగా ఉండమనగానే అక్క వెళ్ళొస్తామంటూ మరుక్షణంలోనే అక్కడి నుంచి జారుకున్నారు. శ్రీను, నువ్వొచ్చి నా కాపురం నిలబెట్టావు. ఈ క్రెడిట్ అంతా నీదే అంది లక్ష్మి. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు వదినా, సరదాగా తీసుకుని వదిలేయాలి. అవే నిజమని అనుమానిస్తే ఇదిగో ఇంతవరకు వస్తుందంటూ అన్నగారి వైపు చూశాడు. వాళ్లతో పాటు నేను మూర్ఖంగా ప్రవర్తించి నీ మనసు గాయపడేలా చేశాను లక్ష్మి. ఇంత చిన్న విషయాన్ని సీరియస్గా తీసుకోవటం నాదే పొరపాటు. కావాలంటే నువ్వు కూడా ఎవరినైనా సరదాగా ఏడిపించమంటూ నవ్వాడు రమేష్. వదినకా ఛాన్స్ లేదులే, ఏమైనా చేస్తే నువ్వే చేయాలన్నాడు శ్రీను. ఓరి బడవా, నాకే ఎసరు పెట్టావా? నువ్వు ఇలాంటి పనుల జోలికి వెళ్ళొద్దంటూ హెచ్చరించాడు శ్రీనుని. అందరి మనసులు తేలికపడ్డాయి. హలో అండి, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి.